Hi, this is Kalpana Diddikunta, money manifestation and mindset coach. మీలోని శక్తిని బలపరిచి సంపదను ఆకర్షించడంలో నేను మీకు తోడుగా ఉంటాను. నేను అదే మేనిఫెస్టేషన్ ద్వారా నా కలల జీవితాన్ని పొందుతున్నాను. ఇప్పుడు మీ వంతు. మనీ మేనిఫెస్టేషన్ ట్రైబ్లో జాయిన్ అవ్వండి. డబ్బు రాదని కాదు, మనం నిర్ధారించుకోలేకపోతున్నాం. నిజంగా సంపన్నులు అవ్వాలనుకుంటున్నారా? అయితే మొదట మీ ఆలోచనలను మార్పు చేయండి. మనీ మేనిఫెస్టేషన్లో త్రీ సిక్స్టీ నైన్ పద్ధతిని పాటించాక నా జీవితం మారిపోయింది. మీరు ప్రశ్నించవచ్చు, అంతా మన మాటల్లోనే మొదలవుతుంది. నేను సంపన్నురాలిని అనగానే మార్పు వస్తుంది. నిజమైన మార్పు మనం తీసుకున్న ఒక చిన్న నిర్ణయం నుంచి మొదలవుతుంది. ఇప్పటికైనా మీ మనసులో డబ్బును ఆహ్వానించండి. దానికోసం నేను హెల్ప్ చేయడానికి ఇక్కడే ఉన్నాను. నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, మీకు డబ్బు కావాలా, అబండెన్స్ కావాలా? నేను ఓ మామూలు హౌస్ వైఫ్ నుండి ఇప్పుడు ఒక మైండ్ సెట్ కోచ్ అయ్యాను. ఎందువల్ల? నేను నేర్చుకున్న ఒక సింపుల్ సీక్రెట్ వల్ల. Three sixty nine manifestation techniques. ఇది నా లైఫ్ని, ఆత్మవిశ్వాసాన్ని, డబ్బుని పూర్తిగా మార్చేసింది. మీరు మీ జీవితాన్ని మార్చాలంటే మీ ఆలోచనలు మార్చండి. నేను మీకు త్రీ సిక్స్టీ నైన్ మెథడ్ని స్టెప్ బై స్టెప్గా నేర్పిస్తాను. If you are interested, like చేయండి, ఇంకా కామెంట్ చేయండి, రెడీ అని టైప్ చేయండి.